ములుగువారి ప్రేక్షకులకు ముఖ్య గమనిక, ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలిగించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. ఈ సరస్వతి నది పుష్కరాలకు సంబంధించినటువంటి శాంతి కార్యక్రమాలు కావచ్చు, పుష్కర నదీ తీరాన పితృదేవతల కార్యక్రమాలకు సంబంధించినటువంటి విరాళాలను గాను కార్యక్రమాలను గాను ములుగు వారు, ములుగు కుటుంబీకులు ఎవ్వరూ జరిపించరు. ఎవరైనా మిమ్మల్ని డొనేషన్స్ కార్యక్రమాలు చేస్తామన్నట్లయితే అవి సైబర్ క్రైమ్స్ కిందకు వస్తాయన్న విషయాన్ని గ్రహించండి. నమ్మించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. ములుగు వారు ఎప్పుడు పితృదేవతల కార్యక్రమాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలను జరిపించరు, ఇది గ్రహించి మెలగండి. కేవలం దైవ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలను మాత్రమే మా ఆధ్వర్యంలో నిర్వహిస్తాము, శైవ క్షేత్రంలో మాత్రమే జరిపిస్తాము, ఇది గ్రహించి మెలగండి. వివరాల కోసం 9849453449, 9440927795ని సంప్రదించండి. swathiherbals.com, subhatithi.com ద్వారా విషయాలను తెలుసుకోగలరు. మేషరాశి వారికి స్నేహితుల ద్వారా, సహోద్యోగుల ద్వారా కీలకమైనటువంటి ముఖ్యమైన శుభ సమాచారాన్ని వినగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. మెడికల్ రిప్రజెంటేటివ్స్ కు కాలం అనుకూలంగా ఉంటుంది. మెడికల్ షాపులు నడిపే వారికి, మెడికల్ సర్వీసెస్ ఇచ్చేవారికి, హోమ్ సర్వీసెస్ ఇచ్చేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉపాధి అవకాశాలను అందుకోగలుగుతారు. కొంతమంది వ్యక్తుల ద్వారా ఎప్పటికప్పుడు ప్రాజెక్టులను అందుకోవడము, అవి నెరవేర్చుకోవడము, ధనాదాయాన్ని అందుకునే విధంగా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. పితృదేవతల ప్రీత్యర్థం స్వయం పాకాది కార్యక్రమాలు చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ ఏలినాటి శని ప్రభావం ఏదైతే ఉందో ప్రతికూల ప్రభావం తొలగిపోయి సానుకూలమైన మార్పులు ఏర్పడటానికి పితృదేవతల అనుగ్రహాన్ని అందుకోగలిగితే అన్ని విధాలా మంచిది, శ్రేయస్కరం. ఇది గ్రహించి మెలగండి. నూతన కార్యక్రమాలు ప్రారంభించాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. కొన్ని నూతన ప్రయత్నాల రీత్యా కొంతమంది కొత్త వారి సలహాలు, సూచనలు మీకు అంతగా నచ్చకపోవచ్చు. కాస్తంత వెనకడుగు వేసే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. మీ సొంత ఆలోచనలే మీకు శ్రేయస్కరంగా ఉంటాయి అన్న భావనే ఎక్కువగా ఉంటుంది. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు కలిసొస్తాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. గురువులను ఆశ్రయించి వారి ద్వారా విశేషాలను తెలుసుకోవాలన్న ఆ యొక్క జిజ్ఞాసను, ఆ యొక్క ఆతృతను, ఆ యొక్క అభిష్టాన్ని కలిగి ఉంటారు. కరాటే, మార్షల్ ఆర్ట్స్ పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఏదైనా క్రీడల పట్ల ఆకర్షణ కలిగి నేర్చుకోగలిగితే అన్ని విధాల శ్రేయస్కరం. ఇది గ్రహించి మెలగండి. భుజాల బలహీనత, కీళ్ల నొప్పులతో బాధపడే అవకాశం ఉంది. స్త్రీలకు ఈ వారం వృత్తి ఉద్యోగాల నిమిత్తం స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. స్నేహితుల ద్వారా మంచి సమయానికి సకాలంలో కొన్ని విశేషాలను తెలుసుకోగలుగుతారు. ఒక చోట ఉద్యోగానికి ప్రయత్నం చేయాలి, ఉన్న ఉద్యోగాన్ని మానివేయాలా లేదా అని ఈ రకమైనటువంటి పరిస్థితిలో ఉన్న వారికి కీలకమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సొంతంగా ట్యూషన్లు ప్రారంభించాలన్న ఆలోచనలు కల నెరవేరుతుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు నూతన ప్రయత్నాలలో మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ద్వితీయ ప్రయత్నంలో మంచి కళాశాలలో సీటుని సంపాదించగలుగుతారు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. పరీక్షల సమయంలో కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఈ వారం మేషరాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. మెడలో కాలభైరవ రూపం ధరించండి.